కాంగ్రెస్ ప్రభుత్వం సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చి హామీలు నెరవేర్చలేక ఒక జీవోని తీసుకొచ్చి డ్రామాలు ఆడుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలంటే చేయాల్సింది రాష్ట్ర ప్రభుత్వం కాదు, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో బీసీ బిల్లు ప్రవేశపెట్టి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించే విధంగా ప్రత్యేక చట్టాన్ని తీసుకురావాలని రూపొందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది వదిలిపెట్టి ఈ తెలంగాణ బీసీ సంఘాలు ఇచ్చిన బంద్కు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ మద్దతు తెలిపి డ్రామాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఈ బీసీకి 42% రిజర్వేషన్ కావాలంటే కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. పార్లమెంట్లో చట్టబద్ధత కల్పించి షెడ్యూల్ 9లో చేర్చి చట్టబద్ధత కల్పించి బీసీలకు రిజర్వేషన్ చేస్తేనే బీసీలకు న్యాయం జరుగుతుంది. స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు 42% రిజర్వేషన్ అమలు అవుతాయి తప్ప ఇంకోటి కాదనే విషయాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా హైకోర్టు అదే చెప్పింది, సుప్రీంకోర్టు అదే చెప్పింది. కేంద్ర ప్రభుత్వం స్పందిస్తే తప్ప బీసీలకు రిజర్వేషన్లు అమలు కాదు అనే విషయాన్ని గుర్తించి వెంటనే కేంద్రంలోని మోదీ ప్రభుత్వం స్పందించాలి, బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.